Hi friends, welcome back to our channel. ఈరోజు బొజ్జ గణపయ్య విగ్రహాలు మొత్తం చూపిస్తున్న కోయిలకుంటలో చూడండి మీకోసం. రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం పదండి పైన అడిగి. ఫ్రెండ్స్, ఇదైతే పద్దెనిమిది వేలు పడుతుందంట. చూడండి ఒకసారి. ఈయన గణపతి చూడండి, నంది నంది గణపతి ఇది వచ్చేసి పద్నాలుగు వేలు అంట.
ఇదైతే పద్నాలుగు వేలు వస్తుంది. పద్నాలుగు వేలు వస్తుంది.
ఇక్కడ వచ్చేసి మామూలు Ganapati, Mumbai star అంట,
Mumbai style, Mumbai style, Mumbai Mumbai style.
Mumbai style అంట. ఎంత?
పదహైదు.
పదహైదు వేలు అంట ఇది.
ఇదే అంతే పద్దెనిమిది వేలు. వీణ గణపతి
ఇది పద్దెనిమిది వేలు అంట. వీణ గణపతి పద్దెనిమిది వేలు అంట ఇది కూడా. చూడండి ఫ్రెండ్స్,
ఇదైతే పదహారు వేలు వస్తుంది.
ఇదేం గణపతి అన్న?
దిండు
దిండు గణపతి అంట. చూడండి, పదహారు వేలు పడుతుందంట ఇది. ఇంకా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఇది చాలా బాగా.
తలపాగ గణపతి ఎంతన్నా రేటు?
ఇరవై.
ఇరవై వేలు అంట ఫ్రెండ్స్. మన కోయిలకుంటలో ఈ వెళ్ళ మొత్తం ఉన్నాయి. మీకు ఎవరన్నా కావాలంటే మన యూట్యూబ్ ఛానల్తో కొంచెం తక్కువ ఇస్తాడు అన్న.
అదే అదే కాస్ట్, సేమ్ కాస్ట్ అవుతుంది.
చూడండి, ఇది కూడా సేమ్ కాస్ట్. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇదేం మోడల్ అన్న?
ఇది sofa set
Sofa set Ganapati friends. Rate ఎంత అన్న?
పంతొమ్మిది వేలు.
ఇది పంతొమ్మిది వేలు ఫ్రెండ్స్. వర్షం పడుతుంది అందుకే కవర్లు తీయలేదు వీళ్ళు.
ఈయన పాండురంగడు, పాండురంగ గణపతి
అన్న ఇది పాండురంగడు గణపతి. ఇది ఎంత అన్న?
పద్దెనిమిది.
ఇది పద్దెనిమిది వేలు పెడుతుంది ఫ్రెండ్స్. ఇది అన్న
ఇరవై రెండు. దిండు
దిండు గణపతి ఫ్రెండ్స్, ఇరవై రెండు వేలు ఇది.
చిన్నది
ఇదే మోడల్ అన్న? మోడల్
ఆరు అడుగులు బొమ్మ, మామూలు సిక్స్ ఫీట్, సిక్స్ ఫీట్ బొమ్మ.
పేరు పేరు
పేరా ఇదైతే తలపాగా,
పేరు మామూలు గణపతి ఫ్రెండ్స్. ఇది ఆరు అడుగుల బొమ్మ.
ఇదైతే తలపాగా, ఇది తలపాగా.
ఇది వచ్చేసి తలబాగా గణపతి.
చూడండి,
ఇది అదే మోడల్.
ఇవి రెండు ఒకటే మోడల్ ఫ్రెండ్స్. ఇవి రెండు వచ్చేసి తలపాక గణపతిలో రెండు. ఇదెంతన్నా? ఇది ఎంత రేటు?
పద్నాలుగు వేలు.
ఇది పద్నాలుగు వేలు ఫ్రెండ్స్. ఇది పద్నాలుగు వేలు.
ఇది చాలా బాగా.
ఇది తల తలపాక గణపతి ఫ్రెండ్స్. ఇది కూడా
Sofa set.
Sofa set Ganapati friends. ఇది ఎంత రేటు?
ఇదే పదిహేడు వేలు.
ఇది పదిహేడు వేలు ఫ్రెండ్స్.
ఈయన పాండురంగ.
పాండురంగడు గణపతి.
మన ఊరు మాట్లాడతాను
ఇక్కడైతే రేట్ అయితే ఇంకా తక్కువే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. చూడండి ఒకసారి అన్ని.
కృష్ణుడు, పైన కృష్ణుడు, కృష్ణ
మాలో
కృష్ణుని గణపతి ఫ్రెండ్స్ ఇది
వాళ్ళు హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నారు వాళ్ళు.
చూడండి.
ఇది రామ మందిరం.
రామ మందిరం గణపతి ఫ్రెండ్స్. ఎంత అన్న ఇది? ఎంత?
ఇరవై రెండు వేలు.
ఇది ఇరవై రెండు వేలు ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి ఒకసారి.
సుబ్బమ్మ సైడ్లోనే వాళ్ళ కాదు కాదు,
ఇది సింహం.
ఇది సింహం గణపతి ఫ్రెండ్స్.
ఊరాకి ఇట్లుంటే దావ కాదు,
ఎంత అన్న?
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు ఫ్రెండ్స్ ఇది.
దావ ఆడ.
చూడండి మీ సైడ్ ఎలా ఉన్నాయో రేటు చూడండి. ఇక్కడైతే తక్కువే ఉన్నాయి.
రెండు మూడు ముజ్జేలు ఉన్నాయి. ఇంతకుముందు మసీదుకి వెళ్ళి ఇప్పుడు ఇటే పడగొట్టిందే అట్ట వానికి కాదు.